బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది అంటున్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. తమ ప్రయత్నానికి కేంద్రం అడ్డుపడుతోందని ఆయన ఆరోపిస్తున్నారు. తొంభై శాతం మంది సర్పంచులు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులే గెలుస్తారని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యల పూర్తి సారాంశం, ఆయన ఇంకా ఏమన్నారు వివరించడానికి మా ప్రతినిధి దివాకర్ సిద్ధంగా ఉన్నారు. దివాకర్,
గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల విడుదలైంది. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, పంచాయతీ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతున్నాయి, రిజర్వేషన్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఏ మేరకు బీసీలకు రిజర్వేషన్ కల్పించారు?
సి హైకోర్టు డైరెక్షన్ దారిలో ఇవాళ పంచాయతీ ఎన్నికలకు పోవాల్సిన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేమందరం కూడా బీసీలకు సముచిత స్థానం ఇవ్వాలని, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలకు పోవాలని తీవ్రంగా ప్రయత్నం చేసిన సంగతి తెలంగాణ ప్రజలకు తెలుసు. దాంట్లో భాగంగానే దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కుల సర్వే చేసి ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ సెవెన్ పర్సెంట్ బీసీలు ఉన్నారంటే ఒక డాక్యుమెంట్ ఇవ్వగలిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో చేయని ప్రయత్నం అంటూ లేదు. రెండు అసెంబ్లీలో చట్టాలు చేసాం, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంటే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొచ్చాం, అది కూడా గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. రెండు మార్లు ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేసాం, కేంద్రం కనువిప్పు కలిగే విధంగా ప్రయత్నం చేశాం. అయినా బీజేపీ పార్టీ ఎక్కడ కూడా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది. ఇవాళ ఇంత ప్రయత్నం చేశాక కూడా కోర్టు డైరెక్షన్లో ఎన్నికలు పోవాల్సి వస్తుంది. మొదటి విడతగా సర్పంచ్ ఎన్నికలకు పోతా ఉన్నాం, యథావిధిగా పాత రిజర్వేషన్ ప్రకారం పోతుంది. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పార్టీ పరంగా జరుగుతాయి కాబట్టి ఇలా ముఖ్యమంత్రి చెప్పిన విధంగా హైకోర్టు ఫైనల్ తీర్పు వచ్చిన తర్వాత ఆ ఎన్నికల విషయం ఆలోచిస్తాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టబద్ధ తెచ్చుకోవాలని కేంద్రం ముఖాలు అడుగుతూ ఉంది. ఇది రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా బీసీ వర్గాలు తెలుసుకోవాలి. ఇంకొక మాట బీసీ సంఘాలు తెలుసుకోవాల్సింది, forty two percent reservation Congress party అటకెక్కిస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. అటువంటి సమస్య ఏం లేదు, ఇది నిరంతరంగా సాగే ఉద్యమము. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకొని తీరుతాం. ఎన్నికలకు హైకోర్టు డైరెక్షన్ మీద ఎన్నికలు పోవాల్సి వచ్చినప్పటికీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంశం అనేది వెనక్కి పోలేదు, ఆ అంశం యథావిధిగా ముందుకు పోతుంది.
బీసీ డిక్లరేషన్ జరిగిన కామారెడ్డిలోనే ప్రస్తుతం ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు బీసీలకు తగ్గాయని చెప్తున్నారు. చాలా చోట్ల బీసీలకు ప్రాధాన్యత తగ్గించారని చెప్తున్నారు.
పాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో ప్రకారం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా అలాంటి అవకతవకలు జరిగితే డెఫినెట్గా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం.
ఎట్లా ఉండబోతుంది సార్? అంటే ఇది పార్టీ పరంగా జరగ లేకున్నప్పటికీ ఎలక్షన్
పార్టీ పరంగా జరగకపోయినా దాదాపు తొంభై శాతం సర్పంచ్లు కాంగ్రెస్కి సంబంధం ఉన్న వ్యక్తులు ఎన్నికవుతారు. ఇలా గ్రామాల్లో పనులు కావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళ ముందుకు తీసుకెళ్తూ ఉంది. ఈ తరుణంలో జరుగుతుంది కాబట్టి మెజారిటీ సర్పంచులు కాంగ్రెస్ నాయకులు ఎన్నికవుతారు.
మొత్తం మీద బీసీ రిజర్వేషన్పై కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉందని చెప్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్లు మాత్రమే ఈ బీసీ రిజర్వేషన్ రాజకీయంగా వాడుకుంటున్నాయని చెప్తున్నారు. ఖచ్చితంగా రానున్న స్థానిక అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ పరంగా జరుగుతాయి కాబట్టి forty two percent reservation implement కోసం ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, నిజామాబాద్.